Hi friends, welcome to Maax TV. నేను మీ ఉదయ్. గత 3-4 నెలల క్రితం చూసుకుంటే సోషల్ మీడియాలో aghori అంత ఇంత హల్చల్ చేయలేదు. ఆ lady aghori తెలుసు కదా అందరికి, ఎంత వైరల్ చేసింది. ఆ మ్యాటర్ మరవక ముందే మళ్ళీ యూట్యూబ్ లో హల్చల్ చేస్తుంది. అసలు మ్యాటర్ ఏంటంటే, మనం నార్మల్ గా ఒక మనిషి ఎవరికైనా సాయం చేయాలనే కోరుకుంటాం. కానీ ఇక్కడ సాయం ఒక కుటుంబం అఘోరికి సాయం చేయడం వల్ల పెద్ద చిక్కొచ్చి పడ్డది వాళ్ళకి. aghori కారు జర్నీ చేస్తుండగా కారు మధ్యలో స్ట్రగుల్ ఇచ్చింది. సో కారు స్ట్రగుల్ ఇవ్వటం వల్ల తన aghori కదా, తనకు సాయం చేస్తే మంచి జరుగుతుందనే ఉద్దేశంతో ఒక ఫ్యామిలీ ముందుకు వచ్చి తన ఇంటికి తీసుకెళ్లి 2 రోజులు ఆ ఫ్యామిలీ అఘోరిని అక్కడి నుంచి తీసుకెళ్లి ఆ 2 రోజులు ఆతిథ్యం ఇచ్చారు. దాని తర్వాత కార్ రిపేర్ అయ్యాక aghori అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అక్కడ వరకు బాగుంది, ఓకే. అక్కడి నుంచి వెళ్ళిన aghori మళ్ళీ మరుసటి రోజు ఆ ఇంటికి కాల్ చేసింది. మీరు నాకు ఆ 2 రోజులు ఇచ్చిన ఆతిథ్యాన్ని నేను మరవలేకపోతున్నాను, మళ్ళీ ఒక్కసారి నాకు మీ ఇంటికి రావాలనుందని చెప్పి కాల్ చేసింది. నార్మల్గా ఎవరైనా ఏమనుకుంటాం, సరే అఘోరికి సాయం చేస్తే మంచిదనే ఉద్దేశంతో వాళ్ళు ఆ ఫ్యామిలీ అక్కడి నుంచి ఆమెను తీసుకెళ్లారు. ఆ 2 రోజులు ఇంట్లో ఉంచారు. నార్మల్గా మళ్ళీ తను కాల్ చేసి అడిగేసరికి వాళ్ళకి ఏమనిపించింది, సరే రండమ్మా అందులో తప్పే ఉందని చెప్పి మళ్ళీ ఇన్వైట్ చేశారు. కానీ మంచితనం అనే పేరుతో వచ్చిన aghori అంతటితో ఆగలేదు. ఆవిడ చేసిన అల్లర్లు అంతా ఇంత కాదు. ఆ ఇంట్లో శ్రీవర్షిని అనే అమ్మాయిని వశపరుచుకొని తాంత్రిక పూజలు చేయడం, శుద్ర పూజలు చేయడం లాంటివి మొదలుపెట్టింది. ఈ శ్రీవర్షిని అంతకుముందు నాకు నా ఫ్యామిలీ కావాలి, నా అమ్మ నాన్న కావాలి, మా అన్నయ్యలు కావాలి, నా చదివే కావాలని అనుకుంది. కానీ aghori వచ్చిన వారం రోజుల నుంచి నేను అఘోరిగా మారతాను, aghori దీక్ష తీసుకొని సాధన చేస్తాను అని మాట్లాడుతుంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ aghori వచ్చిన తర్వాత తను ఎంతలా మాయమాటలు చెప్పి మార్చింది అనేది ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి. ఇకపోతే అది అలా ఉండగా ఆ Srivarshini వాళ్ళ అన్నయ్య ఎవరైతే ఉన్నారో, ఈ lady aghori అని చెప్పుకొని తిరిగేటువంటి ఈ aghori ఈ శ్రీవర్షిని వాళ్ళ అన్నయ్యతో రాసలీలలు చేసింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఈ lady aghori Srivarshini వాళ్ళ అన్నయ్యతో రాసలీలలు చేసినటువంటి వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. అప్పటి వరకు శ్రీవర్షిని తన చదువు, తన లైఫ్, తన కెరీర్ మీద ఫోకస్ చేసినటువంటి అమ్మాయి ఈ aghori రాగానే aghori మాటలు విని aghori చేసినటువంటి ఆ aghori మాయలో పడి aghori దీక్ష చేస్తాను, aghori సాధన తీసుకుంటానని చెప్పి ఈ ఫ్యామిలీని బిత్తరపరిచేలా చేసింది. ఈ ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఈ aghori శ్రీవర్షిని వదిలేస్తుందా, ఈ aghori దీక్షలో ఉంచుతా అనేది వేచి చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మ్యాక్స్ టీవీ.